నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం పొదలకూరు మండల పరిషత్ కార్యాలయంలో వితంతువులకు నూతన పింఛన్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న సర్వేపల్లి చంద్రమోహన్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నందమూరి తారక రామారావు పింఛన్లు పంపిణీ కార్యక్రమం చేపట్టి ఆనాడు ముప్పై రూపాయలు ఇచ్చారు. దాన్ని గత సీఎంలు పెంచుతూ రెండు వందలు తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో రెండు వేల రూపాయలు చేశారు. గత ఐదు సంవత్సరాల కాలంలో రెండు వేల నుంచి మూడు వేలు చేయడానికి సంవత్సరానికి రెండు వందల యాభై లెక్కన పెంచారు. మరల రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు రాగానే దాన్ని నాలుగు వేల రూపాయలకు పెంచారు. అవ్వలకు, అక్క చెల్లెళ్లకు పొదలకూరు మండలంలో రెండు వందల పన్నెండు మందికి పింఛన్లు పంపిణీ చేయడం ఆనందంగా ఉందన్నారు. మండలంలోని లేఅవుట్లలో పబ్లిక్ స్థలాల ఆక్రమణపై మండిపడ్డారు. స్థానిక సత్యనారాయణ లేఅవుట్లో పబ్లిక్ పర్సన్స్ కోసం వదిలిన స్థలంలో స్టేటస్ కో తేవడంపై అధికారులను మందలించారు. రుస్తుం మైన్లో మాజీ మంత్రి కాకాణిపై విరుచుకుపడ్డారు. తన సొంత మండలం, తన గ్రామం పక్కన మైనింగ్ జరుగుతుంటే గిరిజనులు ఇబ్బంది పడుతుంటే నాకు తెలియదని చెప్పి చెప్పడం జరిగిందని, తన పాపాలే శాపాలే ఈరోజు అనుభవిస్తున్నారని అన్నారు.
సత్యనారాయణ లేఅవుట్ అక్కడ మధ్యలో పది శాతం వదలాల, పార్కు లేకపోతే ఒక గుడి, ఒక బడి, పిల్లకాయలు ఆడుకునేదానికి, పిల్లకాయలు బ్యాట్లు పెట్టి క్రికెట్ ఆడుకునేదానికి, అది కూడా అమ్మేసుకోవాలనా? మేము పోయి బోర్డు పెట్టి వచ్చాము. తర్వాత ఇప్పుడు ఆయన పోయి కోర్టుకు పోయి స్టేటస్ కో తెచ్చాడు. దాన్నైనా అధికారులు ఎక్కడున్నాడు పంచాయతీ సెక్రటరీ పొదలకూరు వెంటనే ఒకటికి రెండు సార్లు ఎంపీడీఓ మీరు ఆ గవర్నమెంట్ ప్లీడర్తో మాట్లాడుకొని దాన్ని వికెట్ చేయించాలి కదా. నేను అక్కడికి పోయి వచ్చి గవర్నమెంట్ స్థలం అని పెట్టి వచ్చిన తర్వాత పక్క రోజు మళ్ళీ వాళ్ళు ఆ గవర్నమెంట్ బోర్డు తీసేస్తారు. కోర్టు ఏమి ఇచ్చింది? స్టేటస్ కో ఇచ్చింది. స్టేటస్ కో అంటే ఆ బోర్డు ఆడనే ఉంటుంది, ఎట్టుండింది అట్ట యథాతథంగా పెట్టాలని కోర్టు ఇచ్చింది. బోర్డులు తీసేస్తే కంప్లైంట్ ఇచ్చే దమ్ము లేదు మనకి. ఒకటో తేదీ మాత్రం మనం జీతం తీసుకోవాలా. వాళ్ళు ఆ పిల్లకాయలు ఆడుకోకపోయినా పర్వాలే, ఓపెన్ సైట్లు అమ్ముకున్నా పర్వాలే, మనకేమి ఒకటో తేదీ జీతం వస్తుందిగా. బాధ్యత లేకుండా ప్రవర్తించారు. సచివాలయాలు ఇవన్నీ జరిగింది. ఆ వరదాపురం మైన్లో వందల కోట్లు లేసిపోయింది, మొగళ్ళూరు మైన్ లేసిపోయింది, డేగపూడు లేసిపోయింది. మరుపు పేదోళ్ళకి వాడు నువ్వు వరదాపురం మైన్ చేసావు, నేను పోయినా విచారించేదానికి పెద్ద పెద్ద మిషన్లు, క్రేన్లు, డంపర్లు అన్నీ పనిచేస్తున్నాయి. ఆ పేలుడు పదార్థాలు ఒక ట్రక్ నిండా, గోడౌన్ నిండా ఉండే. నేను అక్కడ పోయినా ఆ గిరిజనులు వచ్చి, అయ్యా రాళ్ళు మా పైన పడుతున్నాయి, ఇల్లు పగిలి పగిలిపోతున్నాయి. ఆ బిడ్డలు వచ్చి, అయ్యా బర్రెలు మేపుతుంటే అవి పేలితే రాళ్ళు మా మీద పడుతున్నాయి, చచ్చిపోతామయ్యా.
నువ్వు ఎప్పుడైనా పట్టించుకున్నావా గిరిజనుల గురించి? పోనీ పది ఇళ్ళు ఉన్నాయి, ఏదో వీళ్ళని ఎక్కడన్నా పక్కన తలా ఐదు లక్షలు యాభై లక్షలు ఒక్క రోజులో వచ్చింది నీకు ఆడ యాభై లక్షలు. ఆ గిరిజన కుటుంబాలు చావు బతుకుల కింద ఏడుస్తుంటే దూరంగా తీసిపోయి ఇల్లు కట్టించండి, ఒక ఐదు లక్షలు ఇవ్వండి తలా ఒకటి. ఏం పోద్ది ఒక్కరోజు నీకు వచ్చిన ఆదాయం ఒక్కరోజు. ఇటువంటి మానవత్వం లేని పనులు. ఇక్కడ గుండెల్లో మనసు అనేది ఉండాలి కదా, అది లేదే మనం ఏం చేస్తాం, కర్మ. అందుకనే దేవుడు ఉన్నాడు పైన. ఎవరెవరు చెప్తే ఇప్పుడు నిన్న ఆయన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. పాపం తోడేరెడ్డి గారు మంచి బాలుడంట, గుణవంతుడంట, శీలవంతుడంట, అమాయకుడంట. అమాయకుడైతే నేను పోయేటప్పటికి అక్కడ పద్నాలుగు పెద్ద మిషన్లు, లైసెన్స్ ఉందా? లేదు. ఎవడప్ప సొత్తు, ఎవడప్ప సొత్తు లైసెన్స్ లేకుండా పద్నాలుగు మిషన్లు, ముప్పై ట్రక్కులు, రెండు బ్లాస్టింగ్ పేలుడు పదార్థాలు. నీకు తెలియకుండా నువ్వు మంత్రిగా నీ ఊరి పక్కన నీ మండలం ఎంటర్ అవుతారా? అరే పెంచిల్ స్వామి వాళ్ళు, తమ్ముడు ఇప్పుడు అడిగా పెంచిల్ స్వామి, నేను పోలేదంటే జైలు కన్నా, నేను పోలేదు, మా వాళ్ళు అందరూ పోయినారులేనా అన్నాడు.